ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషిలో అంతర్గతంగా ఒక మహాశక్తి దాగి ఉంటుంది. ఆ మహాశక్తిని మేల్కొల్పాలి అంటే మనం కొన్ని టెక్నిక్స్ పాటించాలి. అప్పుడే వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది, వారి కోరిన కోరికలు ఈజీగా తీరుతాయి. కానీ ప్రతి వ్యక్తికి అనేక కోరికలు ఉంటాయి, అందరికీ తీరుతాయి. కానీ వారిలో దాగి ఉన్న శక్తిని వారు తెలుసుకోలేక బయట ప్రపంచంలో ఎదుగుతూ ఉంటాడు. కానీ బయట ఎక్కడా మనకి ఆన్సర్ దొరకదు, మీలోనే ఉంటుంది. మీ అంతర్గతంగా దాగి ఉన్న ఆ శక్తిని మేల్కొల్పాలి అంటే మీ మనసును మీరు ట్యూన్ చేసుకోవాలి. అలాగే జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్నా, మనం ఏది సాధించాలన్నా, మీలో దాగి ఉన్న శక్తిని మేల్కొల్పాలి అన్నా మేము చెప్పిన ఈ twenty one days miracles manifestation వర్క్షాప్లో join అయి చూడండి. మీకు తప్పకుండా మీ జీవితాల్లో మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మీలో దాగి ఉన్న అంతర్గత శక్తిని మీరు తెలుసుకోగలుగుతారు. మీరు కోరుకున్న ఆనందాల్ని సొంతం చేసుకోగలుగుతారు. ఇది ఒక రోజు రెండు రోజులు చేస్తే కాదు, ఇరవై ఒక్క రోజుల పాటు కనీసం క్రమం తప్పకుండా చేస్తే తప్పకుండా మీరు కోరుకున్న జీవితం మీకు వచ్చి తీరుతుంది. ప్రతి వ్యక్తి నాకు ఇది కావాలి అది కావాలి అని కోరుకోవటం సహజమే. కానీ అది దక్కించుకోవాలి అంటే ఒక ప్రాసెస్ ప్రకారం మనం ముందుకు వెళితే మీలోనే ఆ శక్తి ఉందని మీకు తెలిసినప్పటికీ దాన్ని మేల్కొల్పటం ఎలాగో తెలియక సతమతమవుతూ ఉంటాడు మనిషి. కానీ అది ఒక్కసారి తెలుసుకుని మీరు గనక మీలో ఉన్న శక్తిని మేల్కొల్పినట్లయితే మీరు ఏదైనా సాధించగలరు, మీరు మహనీయుడిగా మారగలరు. మరి మీరు అద్భుతాలు మీరు సృష్టించాలని మీకు ఉందా? ఉంటే మేం చేస్తున్న ఈ మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్లో జాయిన్ అయి చూడండి. మీ జీవితాలలో మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మీ కోరిన కోరికల్ని మీరు ఈజీగా తీర్చుకోగలుగుతారు. మేము నిర్వహిస్తున్న twenty one days miracles manifestation వర్క్షాప్లో join అయి చూడండి. మీ జీవితాలలో అద్భుతాలు మీరు సృష్టించుకోగలుగుతారు.
ఆయన జస్ట్ పేర్లో కొన్ని మార్పులు చేశారు. ప్రణీత్ అంటే ప్రణీత్ తేజ అని చెప్పి వెంటనే వాడికి వీసా వచ్చి అమెరికా విద్యాభ్యాసానికి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అనంత పద్మనాభ స్వామిని వ్రతము వదలలేదు. మీరు చెప్పినట్టు విద్యాభ్యాసం అయిపోయిందండి, ఇప్పుడు వీసా రావాలి, ఒకటో ఛాన్స్ రెండో ఛాన్స్ రాలేదు, ఈ ఛాన్స్ రాకపోతే వాడు తిరిగి రిటర్న్ బ్యాక్ వస్తాడు. అనంత పద్మనాభ స్వామిని నమ్మి పూజలు చేశావు, అన్నీ చెప్పినవి చేశావు, నీకెట్టి పరిస్థితుల్లో మీ అబ్బాయికి వీసా వచ్చి అమెరికాలో స్థిరపడతారని ఆ రోజు చెప్పారు. థర్టీ ఫస్ట్కి ఆ వార్త విని ఎంత సంతోషించానంటే దేవుడి దగ్గరికి మనం వెళ్ళి అంటే ఫోటోని నిజస్వరూపంగా చెప్పుకుంటాం, కానీ నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి మార్గం చూపించే ఇలాంటి గురువులు మార్గదర్శకులుగా ఉన్నంత వరకు మనము మన పిల్లలు అందరూ సంతోషంగా ఉంటాం.